నమస్తే, welcome to Plus T V. Jubilee Hills ఇంకా నెల రోజుల్లో కూడా ఉప ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఇక్కడ ప్రతి పార్టీ, ఇటు congress కావచ్చు, బీజేపీ, బీఆర్ఎస్ పెద్ద ఎత్తున కూడా ప్రచారాలు కొనసాగుతున్నాయి. ప్రతి ప్రతి కాలనీలో కావచ్చు, అలాగే డివిజన్లో పెద్ద ఎత్తున కూడా ప్రచారాలు జరుగుతున్నాయి. అసలు ఏం జరగబోతుంది jubilee hills లో, దీనికి సంబంధించి ప్రతి విషయాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు యూసఫ్ కూడా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు వెల్డింగ్ సీనియర్ ఉన్నారు. అన్న చెప్పండి, ఎట్లా జరుగుతుంది ప్రచారం? ఈ ప్రచారానికి సంబంధించి ప్రజల దగ్గరికి వెళ్తే ఏం చెప్తా ఉన్నారు?
ఇంటింటే మాకు ప్రతి ఒక్క ఇంటి ఏంటంటే మాకు మంచి ఆదరణ లభిస్తుందన్న. మాకు ప్రతి ఒక్కరు మంచిగా మాట్లాడుతున్నారు, అంతా చేస్తున్నారు. మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలా, congress ప్రభుత్వం ఓడగొట్టాలని చెప్తున్నారు. congress ప్రభుత్వం వచ్చి మాకు ఏం చేయలేదు. మేము బయట ఇల్లులు ఎక్కడ తీసుకున్నా కూడా దాన్ని బిల్డోజర్ పెట్టి ఇల్లు కూలగొడుతున్నారు. ఇవాళ రేపు ఏంటంటే ఒకప్పుడు రియల్ ఎస్టేట్ అనేది మన టీఆర్ఎస్ ప్రభుత్వం మంచి జోరుగా ఉండే. ఇప్పుడు కూడా ఇల్లు కొనుక్కుందామని చూస్తున్నా కూడా congress ప్రభుత్వంతో చూసి ఇప్పుడు ఇల్లు ఎక్కడ కొనుక్కోవాలా, ఇది హైడ్రా కొందా లేదా, ఏంది ఏం సంగతి అని చాలా మటుకు భయపడి తీసుకుంటే లేరు అనమాట ఎవరు. ఈ congress ప్రభుత్వం వచ్చి టోటల్ హైడ్రాతోని మొత్తం మన రియల్ ఎస్టేట్ పడిపోయింది. congress ప్రభుత్వం మనం అభివృద్ధి ప్రాంతంలో వెనుకబడిపోయింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళకి షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, మన ఆరోగ్యశ్రీ కానీ అన్నీ ఉంటుండే మనకి. దళిత బంధు ఇచ్చారు, మళ్ళీ బస్తీ దవాఖానాలని. మా ఎమ్మెల్యే గారు అయితే బతుకమ్మ పండుగ అయినా కానీ బతుకమ్మ చీరలు, రంజాన్ తోఫాలు, మళ్ళీ క్రిస్మస్ తోఫాలు ఇవన్నీ ఇస్తుండే మా ఎమ్మెల్యే గారు. అలాగా మా అభివృద్ధి నడుస్తుంది కాబట్టి మా జూబ్లీ ప్రజలు ఎవరు ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపిస్తున్నారు.
ఇక్కడ congress పార్టీ ఏం చెప్తా ఉందంటే అసలు జూబ్లీహిల్స్ అరాచక పాలన జరిగింది, ఎక్కడ ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ, పేదల ఇల్లు కనిపిస్తే అక్కడ కబ్జాలు చేసేసాడు, మొత్తం ఇష్టారీతిగా ఆస్తులు సంపాదించుకున్నాడు, కనీసం పార్టీ కార్యకర్తలు కూడా పట్టించుకోలేదని చెప్పేసి కొందరు congress పార్టీ నాయకులు మాట్లాడుతారు. ఇట్లాంటి ఏమైనా జరిగిందన్న జూబ్లీహిల్స్?
అలా జరిగిన ఉంటే ఇవాళ మా మాగంటి సునీతమ్మ రోడ్డు మీద వచ్చి ఇలా ఎలక్షన్లు నిల్చోదన్న. ఆయన అలా దౌర్జన్యం చేసి బస్సులో ఏమంటే ఇల్లు కబ్జాలు చేస్తారు అది ఇది అని చెప్తే మా మాగంటి సునీతమ్మ కానీ వాళ్ళ ఫ్యామిలీకి ఇట్లా రోడ్డు మీద వచ్చి పనిచేసే అవసరం లేదు. ఆ డబ్బులు ఉంటే వాళ్ళే ఇంట్లో కూర్చొని ఆరాంతో తిని ఆరాంతో ఉండొచ్చు. కానీ అది ఏం లేదు కాబట్టి ఆయన పబ్లిక్ పని చేసిండు, పబ్లిక్ ఎంత పెట్టిండో పబ్లిక్ వాళ్ళకి ఎవరికి ఉన్నా కూడా అన్నా అంటే నేను ఉన్నా అనే మనిషి మా మాగంటి గోపీనాథ్ గారు. మేము అలాగే మేము కార్యకర్తలం కాబట్టి ఆయన మా దేవుడు. ప్రతి ఇంటికి ఏమున్నా కూడా రాత్రి పోని పొద్దున పోని ఎప్పుడైనా పోని ఇరవై నాలుగు గంటలు సదా సేవలు ఉంటుండే. అటువంటి మనిషి మేము కోల్పోయినాము. ఆ బాధ మాకు తెలుస్తుంది, ఎదుటి వాడికి ఏం తెలుస్తుంది అన్న? ఇంట్లో పోయినవాడు బాధ ఇంట్లోకే తెలుస్తుంది, బయటకి ఏం తెలుస్తుంది? అందరు అపనిందలు చాలా మంది చేస్తారు, అపనిందలు చూసి చేస్తే బాగా అనిపిస్తుంది. congress ప్రభుత్వం వాళ్ళకి ఫస్ట్ వచ్చేది ఎదుటి వాళ్ళ మీద అపనింద చేసేది అదే చూస్తారు అనమాట. ఇప్పుడు congress వాళ్ళకి ఏ ముంగట వచ్చి నడు ఒక ఓటు అడిగి చూడమనండి, ఒక ఒక ఓటు వచ్చి అన్న ఓటు వేయమని చెప్పమని అప్పుడు మాట్లాడి చూద్దామన్నా. వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలో వాళ్ళు ఏం సాటిస్ఫై చేసారు చెప్పండి ఒకసారి. వాళ్ళు ఏ ఆరు గ్యారంటీలో ఏ సాటిస్ఫై చేయలేదు, ఏం చేయలేదు. ఇప్పుడు పబ్లిక్ లేడని ఇల్లు కొనుక్కుందాము, ఇప్పుడు మేము ఉన్నాము, కొంతమంది పెద్దోళ్ళు ఉంటారు, కొంతమంది చిన్నోళ్ళు ఉంటారు, కొంతమంది బీదోళ్ళు ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకు తీసుకుందామంటే ఇప్పుడు ఓటు వేసి గెలిపించుకున్నాము, congress గెలిపించుకున్నాము అంటే మనం మాత్రము మన చేతిలో మనం రాయేసుకొని కొట్టుకున్నట్టు.
మనం ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకుంటున్నాం అంటే కార్ తీసుకొచ్చి పెట్టుకోనిక ఛాన్స్ ఉంటుంది. అదే మనం congress కోటేసినాం అనుకున్నానా మనం బుల్డోజర్ తీసుకొచ్చి తల మీద పెట్టుకున్నట్టు ఉంటుంది అన్న. దాన్ని ఆలోచించుకొని ఎవరున్నా ఏం చేసినా బీఆర్ఎస్ ప్రభుత్వం మనం ఏం చేసిన దాన్ని మైండ్లో పెట్టుకొని బీఆర్ఎస్ ప్రభుత్వం జూబ్లీహిల్స్ గడ్డ మీద జెండా ఎగరాలని కోరుకుంటూ మనం ఏమున్నా మాగంటి గోపీనాథ్ గారిని చూసుకొని మాగంటి సునీతమ్మని గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ మాగంటి సునీత గారు భర్త చనిపోయారని, ప్రజలు ఇంత పెద్ద ఇంత పెద్ద ప్రజల్ని కూడా నాకు దగ్గర చేసి వెళ్ళిపోయారని చెప్పేసి ఏడుస్తా ఉన్న సందర్భంలో ఇలా ఏడవడం యాక్టింగ్ మాత్రమే, ఇదంతా సింపతితో ఓట్లు కొల్లగొట్టే ప్రయత్నం చేస్తుంది బీజేపీ సారీ బీఆర్ఎస్ అని చెప్పేసి ఇటు రేవంత్ రెడ్డి కావచ్చు, అలాగే పొన్నం ప్రభాకర్ రకరకాల కామెంట్ చేస్తా ఉన్నారు congress పార్టీ నాయకులు. దీన్ని ఎట్లా చూస్తారా నీ కామెంట్స్?
ఇల్లు గాలి ఒకటి ఏడుస్తుంటే అది పక్కన ఉన్నాడు ఇంకోటి ఏడుస్తుంటాడు అనమాట. ఆమె భర్త పోయి ఆమె ఏడుస్తున్నది. ఆ సింపతి ప్రకారం ఏంటంటే మా ఆయన ఇంతమంది ప్రజా ఆదరణ కలిగింది కాబట్టి ఆమె దాని మనం చూసుకొని ఇంతమందిని త్వరగా ఉద్దేశం వెళ్ళిపోయింది అని ఆమె బాధతోని ఆమె కన్నీటి కళ్ళు అది తీసుకుంది వాటరు. దానికి congress ప్రభుత్వం అనేది ఏంటంటే మనకి సింపతి ప్రకారం అని చెప్పి అది ఇది అని చెప్పి వాళ్ళు చేస్తున్నారు. కానీ అది చాలా తప్పుడు ప్రచారం. ఇప్పుడు అదే వాళ్ళ ఇంట్లోనే కానివ్వండి, ఒక మనం కట్టుకున్న భర్త ఉంటాడు, కట్టుకున్న భర్త అన్నప్పుడు కట్టుకున్న భార్యకి ఆమె చనిపోయినంత కాలము ఏడిపే ఉంటుంది. అది అది ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే కన్నిట్లకి వెళ్ళి వాటర్ వస్తూనే ఉంటాయి, తలుచుకున్నప్పుడల్లా వాటర్ వస్తూనే ఉంటాయి. అదే వాళ్ళ ఇంట్లో అయితే అలాగనే అవుతుందా ఒకసారి కనుక్కోమన్నాడు congress వాళ్ళకి, ఎవరైనా ఉండని వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా.
అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే congress పార్టీ అధికారంలో ఉంది, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోయింది. కానీ ఇక్కడ congress పార్టీ నుంచి మంత్రులంతా కూడా డివిజన్ల వైజ్ గా కాలనీలో డివిజన్లో మొత్తం ఎమ్మెల్యేలు మంత్రులు మొత్తం తెలంగాణ రాష్ట్రానికి ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులంతా కూడా మొత్తం జూబ్లీహిల్స్ వైపే వస్తూ ఉన్నారు. మరి వాళ్ళని ఏ విధంగా ఎదుర్కోబోతుంది బీఆర్ఎస్?
ఎటు చూసినా ఏం చేసినా జూబ్లీహిల్స్ గడ్డ మీద బీఆర్ఎస్ జెండా ఎగురుతుందన్నా. అది ఎందుకంటే మా మాగంటి గోపీనాథ్ గారు చేసిన సేవలు కానీ ఆ చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇది ఒకటి చూడండి ఒకసారి, ఈ పాంప్లెట్ కూడా చూడండి, దీన్ని బట్టి స్లోగన్ కూడా మీకు అర్థమవుతుంది. ఈ స్లోగన్తో చూస్తే మీకు అర్థమవుతుంది ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల ఎక్కడ పైన ఎప్పుడు ఎప్పుడు చేసినా ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ మళ్ళీ ఏమున్నా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే ఇక్కడ ఫామ్ చేస్తుంది అన్న. congress ప్రభుత్వం ఎప్పుడున్నా ఏం చేసినా దాన్ని ఫామ్ చేయదు. ఒకప్పుడు పీజీఆర్ పేరు ఉండే, అదే పేరు ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారి పేరు ఉన్నదన్న. ఆ విషయంలో అట్లనే పోతుంటారు. మాగంటి మన పీజీఆర్ గారు ఎలాగైతే డెవలప్ చేసి ప్రజలకు ఎలాగైతే సేవ చేసి వెళ్ళారో అదే ప్రకారం మన మాగంటి గోపీనాథ్ కూడా చేసి వెళ్ళారు. అదే అదే పొజిషన్ తోని మన మాగంటి సునీతమ్మ కూడా వచ్చారు కాబట్టి ఆమె కూడా ప్రజల ఆదరణ పొంది అందరిలో బాగుంటుంది. ఆమె గెలిచినాక అందరి ప్రజలకు ఎలాగ మాగంటి గోపీనాథ్ సేవ ఎలా చేస్తారో ఆమె కూడా అలాగే సేవ చేస్తారు.
ఇక్కడ naveen yadav కూడా కొన్ని కామెంట్ చేసింది, ఇది దైవ నిర్ణయం, ఈ దేవుడు ఈ దేవుడు నాకు ఈ నిర్ణయాన్ని ఇచ్చాడు, ఈ అదృష్టాన్ని నాకు ఇచ్చాడని చెప్పేసి ఒక స్పీచ్ లో మాట్లాడే ఈ మాటల్ని ఎట్లా చూస్తున్నారు?
ఒకళ్ళు చనిపోవడు మన ఇంటి దైవ దైవ నిర్ణయం అనేది తప్పనది. దేవుడు అనేది ఇవాళ మీరు పోతారు, ఇవాళ నేను పోతాను, రేపు అతను పోతారు, అందరు పోతారు. ఆ ధైర్య దైవ నిర్ణయం అనేది తప్పది. అదే కొన్ని కానీ అనివార్య కారణాల వల్ల అయిపోయింది అది, లేకపోతే అది వేరే ఉంటుండే. ఇప్పుడు మనం చెప్పాను కదా ఇంతకుముందు కూడా మన ఇంట్లో అయ్యేదే తెలుస్తుంది దేవుడు అనేది కూడా రైట్ ఒప్పుకుంటాం, దానికి దైవ నిర్ణయం అంటే ఎలక్షన్స్ గురించి దైవ నిర్ణయం అనేది తప్పది. అదే అయినా బతికినుంటే మాత్రం ఇప్పుడు కొంతమంది నేను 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 అనుకుంటే అందరు నిల్చుంటున్నారు. ఆయన బతుకుంటే మాత్రం ఒకరు ఒకరు ముంగడు రాకుండా ఉండకపోతుండే, ఒకళ్ళు ఎలక్షన్ లో నిల్చోవాలా లేనన్నా డేర్ అండ్ డాషింగ్ కూడా ఉండకపోతుండే ఆయన అట్లా నడిపించిండు ఆయన. ఇప్పుడు మీకు ఇంకోటి కూడా చెప్తున్నానా, ఇప్పుడు ఉన్న అవసరం చెప్పండి, congress ప్రభుత్వం ఓటేసి మనం గెలిపించుకున్నాం అనుకున్నా టోటల్ రౌడీజం రాజ్యం అవుతుంది అన్న, రౌడీజం రాజ్యం అవుతుంది. మళ్ళీ ఒకటి మనకి ఏంటంటే ఇప్పుడు మీరు చూసారు, నేను చిన్న ఉదాహరణ చెప్తున్నా. congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనకి గుడులు కూలగొడుతున్నారు, గుడిలలో మన మత కలవలు నడుస్తున్నాయి, ఇవన్నీ వేరే వేరే నడుస్తాయి. మన ఒక అమ్మవారి గుడి కూలగొట్టారు. మన బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి మనకి ఇవన్నీ ఏం లేవు. ఒక హిందూ ముస్లిం కొట్లాడేది, ఒకటి ఏం గుడిలు కూలగొట్టినది ఏం లేవు. హిందూ ముస్లిం ఏమున్నా మన దగ్గర ఏంటంటే గంగా జమున తేజు అన్నట్టు మనం అందరం కలిసి ఉంటాం, అన్ని కలిసి చేస్తాం. ఈ congress ప్రభుత్వం వచ్చినాక ఇల్లులు కూలగొట్టుడు, గుడిలు కూలగొట్టుడు, మనకి మనకి లొల్లిలు పెట్టుడు ఇలా నడుస్తున్నాయి అనమాట.
నా చివరికి ఏం చెప్తారు jubilee hills ప్రజలకు కావచ్చు, అలాగే మీ యూసర్ కూడా సంబంధించినటువంటి డివిజన్ ఆ ప్రజలందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు మీ పార్టీ తరఫున?
ఎవరున్నా ఏం చేసినా మాగంటి గోపీనాథ్ గారి ముఖం చూసి మాగంటి సునీతమ్మని గట్టెక్కించి మనం జూబ్లీహిల్స్కి పలు అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలకి మళ్ళీ శంకుస్థాపన చేస్తున్నాం. కాబట్టి అందరు ఏమున్నా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించి బీఆర్ఎస్ గడ్డ మీద జెండా ఎగరేద్దామని చెప్తున్నాను.
Right, thank you.
Right, thank you.